హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, బ్యాంకు అకౌంట్లపై RBI కీలక ప్రకటన, ఆ పని చేయలేదో నష్టం మీకే అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే బ్యాంకు అకౌంట్లపై RBI ఏం చెప్తుంది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక Reserve Bank of India bank ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడానికి ఎప్పుడూ కొత్త చర్యలు తీసుకుంటుంది. ఇక అకౌంట్ హోల్డర్లకు క్వాలిటీ సర్వీసెస్ అందించేందుకు కీలక నిర్ణయాలు అమలు చేస్తుంటుంది. కాగా బ్యాంకుల్లో సేవింగ్, కరెంటు, శాలరీ ఇలా రకరకాల బ్యాంకు అకౌంట్లు ఓపెన్ చేస్తుంటారు. అయితే ఖాతా తెరిచే సమయంలో చాలామంది నామినీని చేర్చకుండా వదిలేస్తుంటారు. దీనివల్ల ఖాతాదారులు నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ క్రమంలో తాజాగా RBI బ్యాంకు ఖాతాలపై ఓ కీలక ప్రకటన చేసింది. యాక్టివ్లో ఉన్న అన్ని రకాల ఖాతాలకు, లాకర్లకు ఇకపై తప్పనిసరిగా నామినీలను చేర్చాలని బ్యాంకులకు ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇప్పటికే అకౌంట్ ఉన్నవారికి, కొత్తగా ఖాతా ఓపెన్ చేసేవారికి ఈ నిబంధన వర్తిస్తుందని తెలిపింది. బ్యాంకులు ఖాతాలకు ఖచ్చితంగా నామినీలను జోడించాలని RBI స్పష్టం చేసింది. ఇక లెక్కకు మించి బ్యాంకు ఖాతాలకు నామినీలు లేరని, దీనివల్ల ఖాతాదారులకు ఇబ్బందులు తలెత్తుతాయని తెలిపింది. ఇక ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకుల్లో చాలా డిపాజిట్ ఖాతాలకు నామినీలు లేరని RBI గుర్తించింది. ఇక ఖాతాలకు నామినీ ఉండాల్సిందేనని బ్యాంకులను RBI ఆదేశించింది. నామినీలు లేకపోవటం కారణంగా ఖాతాదారులు మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఖాతాలోనే డబ్బును పొందలేకపోతున్నారు. నామినీ లేకపోవటం కారణంగా కుటుంబ సభ్యులు నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఈ సమస్యకు చెక్కు పెట్టేందుకు RBI ఖాతాలకు నామినీలను తప్పనిసరి చేసింది.